సిద్ధమవుతా ఉన్నాయి అన్ని పార్టీలు. కాంగ్రెస్ ఒక అడుగు ముందు వేయబోతా ఉంది. రేపు మల్లికార్జున ఖర్గే ఆధ్వర్యంలో గ్రామ, మండల, జిల్లా స్థాయికి సంబంధించినటువంటి కార్యకర్తలు, ఇన్ఛార్జీలతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, మంత్రులతో సహా అందరికైనా దిశానిర్దేశం చేయనున్నారు. పిఎస్సి సమావేశంలో కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. ఇది ఎందుకు చర్చ వస్తుందంటే స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ అంశంపైన బీసీ సంఘాలు భగ్గుమంటున్నాయి. ప్రస్తుతం మనతో పాటు జాతీయ బీసీ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జ సత్యం గారు ఉన్నారు. మరి సత్యం గారు, 42% రిజర్వేషన్ కాంగ్రెస్ చెప్తున్నట్టుగా అమలయ్యే అవకాశం ఉందా? రాజ్యాంగబద్ధంగా దాన్ని ఇంప్లిమెంట్ చేసే సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. అసలు మీకు ఏమనిపిస్తా ఉంది జరుగుతున్న పరిణామం?
మీరు చూస్తే గత 6 నెలల కాలం నుంచి ఈ రాష్ట్రంలో కులగణన జరిగిన తర్వాత నుంచి మీరు పరిణామాలు గమనిస్తే 42% రిజర్వేషన్లు, స్థానిక సంస్థల రిజర్వేషన్ల బిల్లు, అలాగే విద్యా ఉద్యోగం సంబంధించిన బిల్లు, 2 బిల్లులు అసెంబ్లీలో పాస్ చేయడం జరిగింది. కానీ దీంట్లో ఆర్థిక ప్రయోజనాలు లేని రాజకీయ రిజర్వేషన్ల అయిన స్థానిక సంస్థల రిజర్వేషన్ల బిల్ అనేది రాజ్యాంగం సూచించిన దాని ప్రకారం ఆర్టికల్ 243D6 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం జీవో ద్వారా అమలు చేయొచ్చు. దానికి ఏ కేంద్ర ప్రభుత్వం కానీ, ఏ పార్లమెంటు కానీ ఏ చట్టం చేయాల్సిన అవసరం లేదు. మీరు చూస్తే గడిచిన చరిత్ర చూస్తే. అలాగే విద్యా ఉద్యోగ సంబంధమైన రిజర్వేషన్లకు సంబంధించి అవి ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుస్తాయి కాబట్టి దీనికి పార్లమెంట్లో చట్టం చేయాల్సిన అవసరం ఉంది, కేంద్ర ప్రభుత్వ జోక్యం కూడా అవసరం ఉంది. మరి మీరు నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ రాష్ట్రంలో ఉన్న 2 కోట్ల బీసీలకు నిజంగా మేలు చేయాలన్న ఆలోచన వాళ్ళకు ఉంటే స్థానిక సంస్థల రిజర్వేషన్ సంబంధించిన బిల్లు పాస్ చేసి దానికి సంబంధించిన నోటిఫికేషన్, ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వచ్చు. కానీ అది చేయకుండా ఎంతసేపు ఈ ఎలక్షన్ సంబంధించి మేము బిల్లు కేంద్రానికి పంపించినాం, కేంద్రం ఒప్పుకోవాలంటే ఎవరు చెప్పారు మీకు? చట్టం ఏం చెప్తుంది? స్పష్టంగా చట్టంలో ఉంది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల ప్రక్రియ అనేది ప్రభుత్వం క్లియర్గా రాజ్యాంగం స్థానిక ప్రభుత్వానికే ఇచ్చింది. కేంద్రంతో ఏం పని మీకు? మీరు నిజంగా చేయాలనుకుంటే జీవో తీయండి, అదే రోజు ఎలక్షన్ నోటిఫికేషన్కి వెళ్ళండి, ఎలక్షన్ నిర్వహించండి. ఎవరైనా నిజంగా కోర్టుకు వెళ్తే,
అంటే ఇప్పుడు కేంద్రం అనుమతి లేకుండా కూడా రాజ్యాంగ పరంగా ఇప్పుడు హక్కులను కల్పించవచ్చు బీసీలకు స్థానిక ఎన్నికల్లో.
స్పష్టంగా చెప్తోంది రాజ్యాంగం, చెప్తున్నదే అది. స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి, స్థానిక సంస్థల ప్రక్రియ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనిదే. దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా కూడా జోక్యం చేసుకోదు. మీరు నిజంగా 42% రిజర్వేషన్లు ఎందుకు ఇస్తున్నారని రేపు పొద్దున ఎవరైనా కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటే, వీళ్ళు చెప్తున్నట్టుగా కోర్టులో ఏదైనా ఇబ్బంది వస్తే, మనం ఈ రాష్ట్రంలో తెలంగాణ జనాభా లెక్కింపు జరిగింది, కులగణన జరిగింది, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, విద్య, ఉద్యోగ రంగాల్లో బీసీల స్థితిగతులు ఎట్లా ఉన్నాయన్న విషయాన్ని స్పష్టంగా గణాంకాలు తీయడం జరిగింది. ఆ గణాంకాలు తీసిన రిపోర్టు డెడికేటెడ్ బీసీ కమిషన్కు వెళ్ళడం, డెడికేటెడ్ బీసీ కమిషన్ ద్వారా ప్రభుత్వానికి చేరడం, దాన్ని బేస్ చేసుకుని ఈ 42% రిజర్వేషన్లు వచ్చినాయి. మీరు స్పష్టంగా రేపు పొద్దున కోర్టుకు వెళ్తే కూడా కోర్టుకి డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ చూపించవచ్చు. ఈ రాష్ట్రంలో జరిగిన కులగణన సంబంధించిన నివేదికలు చూపించవచ్చు. మీ దగ్గర తగిన నివేదికలు, సాక్ష్యాలు ఉన్న తర్వాత ఎలాంటి ఇబ్బంది రాదు. వాటన్నింటినీ పక్కన పెట్టుకొని ఊహించుకొని మీకు మీరుగా అసలు ఇవంతా కూడా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వద్దనే కుట్రలో భాగం. వీళ్ళకు రాహుల్ గాంధీ చెప్పినట్టు ఎవరెంతో వాళ్ళకంత ఆయన చాలా స్పష్టంగా మొదటి నుంచి చెప్తున్నారు. నిజంగా రాహుల్ గాంధీ గారి ఆయన ఉద్దేశం ప్రకారం వీళ్ళు ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఈ పాటికే స్పష్టంగా వాళ్ళు చేయాల్సిన ఎప్పుడో దీనికి సంబంధించిన రిజర్వేషన్ చేస్తూ ఉండే. కానీ వాళ్ళు రాహుల్ గాంధీ మాటలు కూడా లెక్క చేయట్లేదు. ఇక్కడ ఉన్న ఆధిపత్య కులాలు, ప్రభుత్వాన్ని నడుపుతున్న ఆధిపత్య కులాలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చే ఉద్దేశం లేదు. బీసీలను మోసం చేసే ప్రక్రియ కొనసాగుతుంది రాష్ట్రంలో.
మరి ఏం చెప్పదలుచుకున్నారు మీరు ఇప్పుడు? ఎందుకంటే మొన్నటిదాకానేమో బీసీల సంఖ్య విషయంలోనే అసలు కరెక్ట్గా చేయలేదు, అన్యాయం జరిగింది, బీసీల సంఖ్య తక్కువ చేసి చూపించారు, అది కూడా ముస్లింలను కలుపుకొని 56% ఇచ్చి చూపించే ప్రయత్నం చేసారు అనేటువంటి సంఘాలు ఆరోపించినాయి. కానీ ఏదో ఒక రూపంలో బీసీలకు లబ్ధి జరగాలి, ఇప్పుడు కూడా వద్దు అంటే ఆయనతో వచ్చేటువంటి ఒక్క బుక్క కూడా దక్కదు అనే ఒక రీజన్ తోటి కాంప్రమైజ్ అయినామనేటువంటి బీసీ సంఘాలు కొన్ని సందర్భాల్లో చెప్పినాయి. నో ప్రాబ్లం, ఇలాంటి వాళ్ళందరూ మాట్లాడారు.
ఎస్, వాస్తవం.
మరి ఇప్పుడు 42% రిజర్వేషన్ దక్కకుంటే పార్టీ పరంగా ఇస్తామంటారు, దానివల్ల ఎట్లా నష్టపోతారు బీసీలు? ఎట్లా ఏం చెప్తారు బీసీలకు?
మొన్న మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులు మీడియా సమావేశంలో ఏం చెప్పారంటే, కాంగ్రెస్ పార్టీ రెండంచెల పద్ధతి పాటిస్తుంది, రెండో విధానాల్లో వెళ్తుంది స్థానిక సంస్థ రిజర్వేషన్లు. ఒకటి మేము కోర్టు మెట్లు ఎక్కుతాం మాకు రిజర్వేషన్లు ఇమ్మని.
ఓకే. ఓకే.
అది నిజంగా ఎంత అపరిపక్వత చెందిన నిర్ణయం అంటే, మీ చేతిలో ఉన్న అధికారాన్ని ఉపయోగించి రిజర్వేషన్లు ఇవ్వండి మహాప్రభు అంటే అది వదిలేసి మేము కోర్టు మెట్లు ఎక్కుతాం, కోర్టును అడుగుతాం. కోర్టు ఏమడుగుతుంది? రాజ్యాంగం చెప్తుంది మీ చేతిలో ఉన్నది మీరు చేయండి. ఒకవేళ ఎవరైనా కోర్టుకు వెళ్ళినప్పుడు ఇవ్వడానికి మీ దగ్గర నివేదికలు ఉన్నాయి, డెడికేటెడ్ కమిషన్ ఉంది. అవన్నీ పక్కన పెడితే మాట మాటకి ప్రతిసారి మేము పార్టీ పరంగా ఇస్తాం టికెట్లు. ఎవరు అడిగారు మిమ్మల్ని పార్టీ పరంగా ఇవ్వడానికి? మీ పార్టీ పరంగా మీరు బీసీలకు 42% ఇస్తే అదే స్థానంలో అవతల పార్టీ బీసీకి ఇవ్వాలని రూల్ ఏముంది? అసలు రిజర్వేషన్లు మేము మాకు రాజ్యాంగం ప్రసాదించిన హక్కు ప్రకారం కావాలంటున్నాం, అదేం భిక్ష కాదు. మీరేం మాకు ఫేవర్ చేయట్లేదు. మేము ఎంత ఉన్నాం, మాకు ఏం జరిగింది, మాకు ఏం నష్టం జరిగింది అనే విషయాలన్నీ గ్రహించిన తర్వాత ఈ 42% రిజర్వేషన్లు అనే అంశం చర్చకు వచ్చింది. మీరు 42% రిజర్వేషన్లు అమలు చేయకుండా పార్టీ పరంగా ఇస్తామని చెప్పడం ఇది పక్కా మోసం.
పార్టీ పరంగానే ఇవ్వాలనుకుంటే దీనికి కులగణన ఎందుకు?
పార్టీ
అసెంబ్లీలో రిజర్వేషన్ పాస్ కేంద్రానికి పంపాల్సిన అవసరం ఏముంది? అంత అవసరమే లేదు కదా.
ఇన్ని కథలు అవసరం లేదు, ఈ సంవత్సర కాలం పాటు ఈ కాలయాపన అవసరం లేదు. మీరు నిజంగా పార్టీ పరంగానే ఇవ్వాలని కూడా ఎప్పుడో చేసి ఉండొచ్చు. కానీ ఏబీసీ కూడా పార్టీ పరంగా ఇవ్వమని మిమ్మల్ని ఎప్పుడు కోరలే. రాజ్యాంగం ప్రకారం స్పష్టంగా రావాలని కోరుకుంటున్నాం మేము. మీరు పార్టీ పరంగా ఇస్తే అన్ని పార్టీలు ఇస్తాయా? కూర్చోబెట్టి అన్ని పార్టీలు అడగండి. మీరు ఇచ్చిన స్థానంలో, మీరు ఇచ్చిన ప్లేస్లోనే అదే బీసీకి అవతల పార్టీ కూడా బీసీకి ఇవ్వాలని రూల్ ఏముంది?
న్యాయంగా రావాలని చెప్పేసి కదా మేము రిజర్వేషన్లు అడుగుతున్నాం. రిజర్వేషన్లు పక్కాగా ఉంటే 42% రిజర్వేషన్లు తీస్తే ఆ స్థానంలో బీసీ అభ్యర్థి అని ఒకవేళ రిజర్వేషన్లు ఖరారైతే అన్ని పార్టీలు బీసీ అభ్యర్థికే ఇస్తాయి, బీసీ అభ్యర్థి గెలుస్తాడు. అట్లా కాకుండా మీకు నచ్చినట్టు మీకు నచ్చిన చోట పనికి మాలిన వ్యవహారాల దగ్గర బీసీలకు ఇస్తే మిగిలిన వ్యవహారాల దగ్గర కూడా బీసీలకు ఇస్తారు కదా. మిగిలిన పార్టీలు అన్నీ కూడా బీసీలకు ఇవ్వాలని రూల్ లేదు. అంటే తద్వారా మళ్ళీ బీసీలు మోసపోతారు.
అంటే పార్టీల పరంగా అంటే లాస్ట్కి వచ్చేసరికి పార్టీ పరంగా అనేసరికి మళ్ళీ అడుక్కునేలాగా, లేకుంటే రాజ్యాంగ పరంగా అంటే హక్కు కదా.
అంతే. మహాప్రభు మాకు ఇవ్వండి, మహాప్రభు మాకు ఇవ్వండి, ఈ పార్టీని ఆ పార్టీని అడగాలన్నమాట. మేము మాకేమో మాకు రాజ్యాంగ ప్రకారం హక్కు ఇవ్వండి, హక్కు ప్రకారం దాని ప్రకారం మాకు రిజర్వేషన్లు ఇవ్వండి, న్యాయపరంగా ఇవ్వండి. అంతేగాని మీ పార్టీల పరంగా మాకు అక్కర్లేదు. ఏ పార్టీని అడగట్లేదు మేము, మా పార్టీ పరంగా ఇమ్మని చెప్పేసి. స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి మీ చేతిలో ఉన్నదే, మీరు చేయగలరు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఒక్కరోజు పని అది. నిజంగా ఒక్కటే రోజులో గవర్నమెంట్ జీవో చట్టం చేసి అదే రోజు ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వచ్చు. కానీ అవన్నిటి పక్కన పెట్టి రకరకాల కారణాలు చెప్తున్నారు. మేము కూడా జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున, ఆర్ కృష్ణయ్య తరఫున రేపు మల్లికార్జున ఖర్గే గారికి ఈ వేదిక ద్వారా, మీ ఛానల్ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ఆయన ఒక్కటే కోరుతున్నాం. మీకు నిజంగా రాహుల్ గాంధీ గారు తరచూ ఒక మాట చెప్తారు, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న కులగణన దేశానికి మోడల్, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న స్థానిక సంస్థల రిజర్వేషన్లు కానీ ఇంకేదైనా కానీ మేము దీన్ని రోల్ మోడల్ తీసుకుంటామంటారు. ఏం రోల్ మోడల్? ఇక్కడ మోసం చేసే పరిస్థితులు పెట్టి ఈ మోసాన్ని దేశమంతా చేస్తారా? అంటే మీరు మోసం చేయడాన్నే రోల్ మోడల్ అనుకుంటున్నారా? మల్లికార్జున ఖర్గే గారు, మీరు రాహుల్ గాంధీ గారితో చెప్పించి లోకల్ రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడున్న స్థానిక ప్రభుత్వం, పెద్దలు, ఆధిపత్య కులాల చేతుల్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మోసం చేయాలని చూస్తుంది. మీరు దీన్ని తక్షణమే మీ పార్టీ పెద్దలకు చెప్తారా, రాహుల్ గాంధీ గారితో చెప్పిస్తారా, ఎవరితో చెప్పిస్తారో కనుక్కొని వెంటనే ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల రిజర్వేషన్ల బిల్లు చట్టం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం జాతీయ బీసీ సంక్షేమ సంఘం.
ఓకే, ఇంకొకటి వాళ్ళు కేంద్రం పైన నెపం మోపి ఎన్నికల్లోకి వెళ్ళాలనే ఆలోచన కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే కొద్దిమంది మంత్రులు, కొద్దిమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. సో 42% రిజర్వేషన్ అంశం తెరపైకి వచ్చిన సందర్భంలో ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. రేపు దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేస్తారు బీసీ సంఘాలు? ఇప్పుడు మీ కేంద్రం పైన ఒకరు నెపం నెట్టినా వీళ్ళు వీళ్ళనన్నా ఇంకోళ్ళు ఇంకోళ్ళన్నా అల్టిమేట్గా నష్టపోయింది బీసీ.
బీసీ వాస్తవానికి కేంద్ర పరిధిలో ఉన్న విద్యా ఉద్యోగ సంబంధించిన రిజర్వేషన్ల బిల్లు అయితేనేమి, రేపొద్దున కేంద్ర ప్రభుత్వం జరుపుతున్న కులగణన అయితేనేమి, బీసీలకు అన్యాయం చేస్తే మాకు రాష్ట్ర ప్రభుత్వం అయితేంది, కేంద్ర ప్రభుత్వం అయితేంది, ఎవరినైనా నిలదీస్తాం. మాకేం కాకపోతే మీ చేతిలో మీ పరిధిలో ఉన్న అధికారాలను ఉపయోగించి మీరు చేయదగ్గ పనులు చేయమని మేము చెప్తున్నాం. రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో, కేంద్రం కేంద్ర ప్రభుత్వ పరిధిలో. రేపొద్దున భారతదేశ 2026లో జనాభా లెక్కల్లో కులగణన చేస్తామని చెప్పి చెప్పింది.
కులగణన లెక్కలు తీసిన తర్వాత మేము ఖచ్చితంగా మాకు రావాల్సిన వాటా బరాబర్ వసూలు చేస్తాం కేంద్ర ప్రభుత్వం దగ్గర. ఎందుకు వదిలేస్తాం? చట్టసభల్లో మాకు రిజర్వేషన్ల గురించి అడుగుతున్నాం ఎన్నోసార్లు, ఎన్నో ఏళ్ళ నుంచి. ఖచ్చితంగా అది మా ప్రధాన డిమాండు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణన్న గారు 40 సంవత్సరాల నుంచి ఈ విషయం పైన పోరాడుతున్నారు. ఈ దేశంలో ఉన్న బీసీలు ఏమైనా బాగుపడాలి, వాళ్ళకి రావాల్సిన వాటా సమంగా దక్కాలంటే రాజ్యాంగం ప్రకారం చట్టసభలో రిజర్వేషన్ ఉండాల్సిందే. 52% రిజర్వేషన్లు ఉన్నప్పుడే, బీసీలు చట్టసభల్లో అడుగుపెట్టినప్పుడే వాళ్ళకి కావాల్సిన చట్టాలు వాళ్ళు రూపొందించుకోగలుగుతారు. వాళ్ళకి రావాల్సిన సంక్షేమ పథకాలు కానీ, బడ్జెట్లో భాగం కానీ అన్ని రకాలుగా వాళ్ళకు వస్తాయని చెప్పేసి మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం పైన కూడా మాకేమీ అది లేదు. బీసీలకు అన్యాయం చేస్తే అది రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా ఉద్యమంతోనే సమాధానం చెప్తాం.
రైట్, రేపు సమాయత్తం అవుతుంది కాబట్టి చివరగా బీసీలకు, రాష్ట్రంలో ఉన్న బీసీలకు, బీసీ సంఘాలకు, ఒక బీసీ సంఘ నాయకుడిగా ఏం చెప్పబోతా ఉన్నారు? ఎట్లా పోరాటం చేయాలి? ఒకవేళ చట్టబద్ధంగా కాకపోతే రేపు ఇంటింటికి తిరిగి సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అన్నింటిలో ఎలక్షన్లో పోయి ఇంటింటికి పోయి ఓటు అడుగుతారు అన్ని పార్టీలు. ఏం చెప్పదలుచుకున్నారు బీసీలకు? ఎందుకంటే బీసీలు ఈరోజు చదువుకున్నారు, చైతన్యవంతారు, ఒక అన్ని గమనిస్తూ ఉన్నారు, చెప్తే నమ్మే పరిస్థితి. మీరు ఏం చెప్తారు వాళ్ళకి? ఏ మార్గం అని చెప్తారు?
ఈ రాష్ట్రంలో ఉన్న 2 కోట్ల మంది బీసీలకు ఎవరు అన్యాయం చేస్తున్నారు, ఎట్లా అన్యాయం జరుగుతుందన్న విషయం మీద మంచి అవగాహన వచ్చింది. రాష్ట్రంలో జరిగిన కులగణన ద్వారా అసలు ఈ కులగణన ఎందుకు చేస్తున్నాం, ఏ చేస్తే ఏమొస్తుంది, మనం ఏం పొందుతాం అన్న విషయాలు కూడా గ్రామ స్థాయిలో ఉన్న యువతకు కూడా ప్రతి ఒక్కరికి అర్థమైన పరిస్థితి ఉంది. గ్రామ గ్రామాన కూడా బీసీ ఉద్యమం తీవ్రతరంగా నడుస్తుంది. అందుకని ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలకు ఒకటే చెప్తున్నాం, స్థానిక సంస్థల రిజర్వేషన్ల బిల్లు ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం కనుక ఎన్నికలకు పోతే రాష్ట్రాన్ని ఎక్కడికక్కడ బంద్ పిలుపునిచ్చి దిగ్బంధనం చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలను, మంత్రులను, అధికారులను ఎవరిని కూడా రోడ్ల మీద తిరగనివ్వకుండా నిర్బంధం చేసి మనకు రావాల్సిన హక్కులు సాధించుకునేంత వరకు ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. స్థానిక సంస్థల ఎలక్షన్లను బహిష్కరిస్తాం. బిల్లు తర్వాతనే ఈ రాష్ట్రంలో ఎలక్షన్ జరగాలి. అంతవరకు ఎలక్షన్ జరగనిచ్చేది లేదు. రాష్ట్ర ఈ బీసీల ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తాం.
రైట్, ఇది గుజ్జ సత్యం గారు, జాతీయ బీసీ సంఘం సంబంధించిన ఉపాధ్యక్షులు ఒకటే చెప్తా ఉన్నారు, దేశానికి రోల్ మోడల్ తెలంగాణ రాష్ట్రము ఈ బీసీ కులగణనకి సంబంధించిన విషయంలో అని చెప్పుకుంటున్నారు రాహుల్ గాంధీ. సో ఇదే రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అమలు చేయకపోతే మోసానికి రోల్ మోడల్గా ఈ తెలంగాణను వాడుకుంది కాంగ్రెస్ అనేటువంటిది ప్రచారం చేయబోతాం, పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తాం, మంత్రులను ఎమ్మెల్యేలను అడ్డగిస్తామని చెప్తా ఉన్నారు. ఇంకోటి ముఖ్యంగా చట్టపరంగా ఇచ్చేటువంటి సిచ్యువేషన్ ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు, ఇది ఖచ్చితంగా మోసమే అనేటువంటి అంశాన్ని చెప్తా ఉన్నారు. యువకులు బీసీలలో చైతన్యమయ్యారు, రాజకీయ పరంగా వారికి దక్కాల్సిన హక్కుల కోసం చట్టపరంగా వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారి కనుక మళ్ళీ కాంగ్రెస్ కేంద్రం పైన ఇంకా ఇతరత్ర కారణాలతో తప్పించుకునే ప్రయత్నం చేస్తే కూడా క్షేత్రస్థాయిలో బీసీలు నమ్మే పరిస్థితి కూడా లేదు. సో గుజ్జ సత్యం గారు చెప్తా ఉన్నారు ఈ విషయాలన్నీ కూడా. వీడియో జర్నలిస్ట్ జాఫర్తో మధు మల్కిడికర్, హైదరాబాద్.